అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒత్తుల పాట నేర్చుకుందాం. అంటే వర్ణమాల గుణింతాలు నేర్చుకున్నాక ఈ ఒత్తులు నేర్చుకుంటే ఆ నుండి అలా వరకు. ఇక్కడ బండిరా అనేది ఇప్పుడు తొలగించినాం కాబట్టి బండిరా చెప్పడం లేదు. ఈ అక్షరాల వరకు మూడు రకాలు వస్తాయి. అవి మూడు అక్షరరూపం మారి ఉంటుంది. కొన్నింటికి అక్షరరూపం మారదు, కొన్నింటికి తలకట్టు మాత్రం రాదు. మొదటిది మొదటి నుంచి చివరి వరకు. అక్కకు లెక్కకు కావత్తు, మొగ్గకు బుగ్గకు గావత్తు, గచ్చుకు కుచ్చుకు చావత్తు. నెక్స్ట్ బజ్జికి బుజ్జికి జావత్తు, పిట్టకు పొట్టకు టావత్తు, బిడ్డకు లడ్డుకు డావత్తు, అత్తకు సొత్తుకు తావత్తు, ఎద్దుకు మొద్దుకు దావత్తు, నాన్నకు అన్నకు నావత్తు, ఉప్పుకు పప్పుకు పావత్తు, డబ్బుకు మబ్బుకు బావత్తు, అమ్మకు బామ్మకు మావత్తు, అయ్యకు రొయ్యకు యావత్తు, తొర్రకు బుర్రకు రావత్తు, చెల్లికి మల్లికి లావత్తు, కస్సుకు బుస్సుకు సావత్తు, అవ్వకు బువ్వకు వావత్తు, కళ్ళకు గోళ్ళకు లావత్తు. ఇవి మొత్తం ఒత్తులు. మరి ఇక్కడ మూడు రకాల ఒత్తులు: అక్షర రూపం పూర్తిగా మారినవి, తలకట్టు లేకుండా ఉన్నవి, అదే అక్షరమే వచ్చినవి. ఇవి బాగా ప్రాక్టీస్ చేస్తే తప్పులు లేకుండా రాయగలుగుతారు. Thanks for watching. Please like, share and subscribe. Bye.